హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని మళ్ళీ ఇంకో ఐదేండ్లు కానీ ఇంకో పదేండ్లు కానీ హైదరాబాదే ఉంచడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, దానికి ఏ మాత్రం అబ్జెక్షన్ చెప్పిన ప్రతిపక్ష పార్టీలు ఎందుకు వీళ్ళు నో చెప్పడం లేదు, ఎందుకు వీళ్ళు సరాసరి సై అంటున్నారు ఇంకా హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా ఉంచుకోవడానికి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చూద్దాం అనమాట. సో మనం తెలుసుకుంటే కొంచెం హిస్టరీకి ముందుకెళ్ళాలి. సో ఆ హిస్టరీలో ఏం జరిగింది అనేది తెలుసుకోవాలన్నమాట. మనం తెలుసుకుంటే కేసీఆర్ ఆడిన ఒక నాటకం వల్లే తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయిపోయారు. పోనీ డివైడ్ అయిపోయారు, డివైడ్ అయిపోయినప్పుడు మనకు అన్యాయం అన్యాయం జరిగింది కాబట్టి మనకు ఒక క్యాపిటల్ లేదు కాబట్టి ఆ క్యాపిటల్ నిర్మించుకునే సమయం సమయం పదేళ్ళు పట్టచ్చు, ఇరవై ఏళ్ళు పట్టచ్చు కదా. ఆ కాబట్టి ఆర్థిక ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి గాను పదేళ్ళ వరకు ఉమ్మడి రాజధానిగా ఈ ఒక హైదరాబాద్ని అయితే ఉంచడం జరిగిందన్నమాట. సో ఈ పదేళ్లలో దానికి సంబంధించిన రెవెన్యూ గురించి కానీ, దానికి సంబంధించిన హక్కుల గురించి కానీ, వేటి గురించి టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తీరా అయిపోయే టయానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పుడు కోర్టులో ఒక పిటిషన్ వేస్తుందంట. ఏమని, ఇంకా రాజధాని నిర్మించుకునే టైం ఇంకా పడుతుంది కాబట్టి ఇప్పుడు వైజాగ్ కాదు క్యాపిటల్, అమరావతి కాదు క్యాపిటల్, హైదరాబాద్నే ఇంకో పదేళ్ళు ఉంచుదాం, ఇంకో ఐదేళ్ళు ఉంచుదాం, ఆ లోపల మనం క్యాపిటల్ నిర్మించుకుందామని నిర్ణయానికైతే వచ్చాడంట. సో ఎలా ఎలా అయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళలాగా అనిపిస్తున్నారు వాళ్ళకి. పిచ్చోళ్ళు పిచ్చోళ్ళ కన్నా హాస్పిటల్లో కొంచెం మర్యాద ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజకీయ నాయకుల దగ్గర వాళ్ళకి ఎటువంటి మర్యాద లేదనమాట. ఏదో నా కులం రెడ్డి అయితే రెడ్డిస్ అందరు నాకు నాకు వచ్చి ఓటేస్తారు, నా కులం కమ్మాస్ అయితే చౌదరీస్ అందరూ వచ్చి నాకు ఓటేస్తారు అనే టైం పాస్ రాజకీయాలు వీళ్ళిద్దరు చేస్తున్నారు అనమాట. వీళ్ళకి సపోర్టుగా సినీ స్టార్స్ కూడా వస్తున్నారు. ఆలీ గారు వస్తారు, పోసాని గారు వస్తారు. వాళ్ళకి ఇచ్చిన స్టేట్మెంట్స్ నచ్చిన స్టేట్మెంట్స్ పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏ రోజు కూడా ఒక్కరు కూడా క్యాపిటల్ గురించి వచ్చి మాట్లాడలేదు. గుర్తుకు పెట్టుకోవాలి మనం అందరం. ఈ సినీ నాయకులు ఎవరైతే ఉన్నారో, సినిమా స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనవసరం. ఏమని ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ వచ్చినా రాకపోయినా వాళ్ళకి పెద్ద ఫరక్ ఏం పడదు. సేమ్ యాజ్ రాజకీయ నాయకులకు కూడా అంతే అనమాట. వాళ్ళకి ఇంకా హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ఇంకా కలు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ఉంచినా ఓకే, ఇంకో ఇరవై ఐదేళ్ళు ఉంచినా వాళ్ళకే అడ్వాంటేజ్. ఎందుకంటే వాళ్ళ ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. హైదరాబాద్లో ఉంటే వాళ్ళకి విచ్చలవిడిగా హైదరాబాద్కి పోయినప్పుడు ఎంతైనా ఓన్ మాకు హక్కు ఉందని వెళ్ళి వస్తూ ఉండొచ్చు. అదే పక్క రాష్ట్రంలో ఉందనుకో, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అని అంటారు కదా, సో దానివల్ల వాళ్ళు ఉమ్మడి రాజధానికి ఎక్కువ మక్కువ చూపిస్తారు అనమాట. ఇంకా మన మన స్టేట్ సిచ్యువేషన్స్కి వస్తాం అనమాట. ఎప్పుడు మనం క్యాపిటల్ సిటీని నిర్మించుకోగలం అంటే నిర్మించుకోగలం, అది నాయకుల చేతిలోనే ఉంటుంది. అఫీషియల్గా వాళ్ళ ఒక న్యాయం న్యాయబద్ధకమైన ఒక స్టేట్మెంట్స్ని పాస్ చేయాలి. ఇదే క్యాపిటల్ అని ఒక pin code pin code release generate చేసి ఆ పర్టికులర్ ప్లేస్ని ఇదే మా ఒక రాజధాని అని డిక్లేర్ చేయాలి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఒక చట్టబద్ధమైన నిర్ణయాన్ని ఎందుకు తీసుకోలేదు ఆ రోజు? కేవలం హైదరాబాదే మా ఉమ్మడి రాజధానిగా ఉండాలంటే అక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఎందుకంటే అలా ఒక డిక్లేర్ చేస్తే ఒక సిటీని కానీ ఇది స్టే క్యాపిటల్ సిటీ అని ఇంకో హైదరాబాద్ మీద వచ్చే రెవెన్యూ మొత్తం మనం వదులుకోవాల్సి వస్తుంది. సో అది చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు. సో అందువల్లనే ఆయన ఆ దాన్ని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయలేకపోయారనమాట. సో ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎందుకు ఇంకో ఐదేళ్ళు పెంచమని అడుగుతుందంటే, ఐదేళ్లలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఆయన అది క్యాపిటల్ అని చట్టబద్ధంగా చేయకుండా ఆపడానికే వాళ్ళ ప్లాన్ అనమాట. సో ఇద్దరూ చూసుకున్నా కానీ ఓ వాళ్ళ వాళ్ళ స్వార్థం రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఒక మేలు గురించి ఎవ్వడు కూడా ఆలోచించలేదన్నమాట. ఇది గుర్తుకు పెట్టుకొని ఓటు వేసేటప్పుడు ఎవరికి వేయాలి, ఏంటి వేయాలి అనేది ఆలోచించుకోండి. ఎవరికి వేస్తారో, ఉన్నదే ముగ్గురు ఇద్దరు, ఇంకా ఎవరికి వేయాలో పాపం ప్రజలకి ఏం తెలుస్తుంది.